Welcome to A R K Telugu news. Budameru వాగుకు పడ్డ మూడో గండిని పూడ్చడానికి భారత ఆర్మీకి చెందిన నూట ఇరవై మంది ఇంజనీర్లు, జవాన్లు బుడమేరు చేరుకున్నారు. బుడమేరు వాగుకు కుడివైపున ఏడు, ఎడమవైపున మూడు గంటలు పడ్డాయి. ఎడమవైపున ఉన్న రెండు గంటలు ప్రస్తుతానికి పూడ్చడం జరిగింది. మరి మూడవ గండి సుమారు వంద మీటర్లు దూరం ఉన్నందున, అంటే చాలా పెద్ద గండి అయినందున ఇది పూడ్చడానికి భారత ఆర్మీ రంగంలోకి దిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో మేఘా సంస్థ మరియు మరి ఒక సంస్థ కలిసి ఈ రెండు గంటలను పూడ్చింది. మూడవ గంటను పూడ్చడానికి శతవిధాల ప్రయత్నాలు చేసి ఈ మూడవ గంటను పూడ్చడానికి భారత సైన్యం రంగంలోకి దిగింది.
విఫలమైంది.
గ్యాబియన్ బాస్కెట్స్ అనగా ఇనుప జాలీలతో చేసిన బుట్టలు ఉపయోగించి రెండు పొరల విధానంతో గండి పూడ్చే విధానాన్ని సైన్యం అమలు చేస్తుంది. ఒక్కొక్కటి ఐదు వందల ఇరవై రెండు మీటర్ల పరిమాణం గల గ్యాబియన్ బాస్కెట్లను తొలుత ఒకదానిపై ఒకటి పేర్చి వాటిల్లో రాళ్లను నింపి గండికి అడ్డుకట్టగా వేయనుంది. ఇలా నాలుగు మీటర్ల ఎత్తు మేర ఈ రక్షణ కట్టను నిర్మించి దానికి దనుగా గ్యాబియన్ బాస్కెట్లకు బయట వైపు నుండి మట్టిని నింపనుంది. ఈ సాంకేతిక విధానాన్ని మొత్తం గండిని పూడ్చడానికి భారత సైన్యం అమలు చేయబోతుంది. దీని ద్వారా ఈ మూడవ గండిని పూడ్చేందుకు భారత సైన్యం శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి YouTube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.